అల్లు అర్జున్ చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయం ఇప్పుడు ఒక నేషనల్ ఇష్యూ అయింది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గారు నేషనల్ మీడియా అమ్ముడుపోయింది, సిగ్గు కూడా లేదు అని చెప్పి ఆయన సహనం కోల్పోయి మాట్లాడిన తర్వాత అఫ్ కోర్స్ తర్వాత క్షమాపణలు చెప్పారు, తప్పైపోయిందని. దీని మీద నేషనల్ మీడియా చాలా తీవ్రంగానే స్పందించింది. అల్లు అర్జున్ ఇంటి మీద దాడి జరగడాన్ని కూడా నేషనల్ మీడియా చాలా పెద్ద ఎత్తున ఫోకస్ చేసింది. తెలుగు సినిమా పరిశ్రమను ధ్వంసం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున and stop cheap politics and Allu Arjun అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ నిన్న సాయంత్రం నుంచి ఫుల్ వైరల్ అయింది. కనీసం 5 లక్షల ట్వీట్లు పడే దాని కింద. ఓవరాల్గా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది డెఫినెట్లీ చాలా చెడ్డ పేరు తీసుకొని వచ్చింది. చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపించింది. ఆయన ఇంటి మీద దాడి జరగడం, ఆయన చిన్న వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి సురక్షిత ప్రాంతానికి వెళ్ళడం, ఇవన్నీ కూడా. అయితే ఈ క్రమంలో కాంగ్రెస్ అధిష్టానం ఈరోజు దీని మీద దృష్టి సారించినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఈరోజు కొన్ని పరిణామాలు చాలా వేగంగా మారుతూ కనిపిస్తూ ఉన్నాయి. మైత్రి మూవీ మేకర్స్, పుష్ప 2 ఎవరైతే ఉందో మైత్రి మూవీ మేకర్స్ ఆ నిర్మాణ సంస్థ మొన్ననే అల్లు అర్జున్ చెప్పారు, ఆయన 25 లక్షలు ఇస్తాన్నారు కదా, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిపి ఒకేసారి ఇస్తాము అని. ఇప్పుడు అల్లు అర్జున్ డైరెక్ట్ ఇవ్వలేడు కాబట్టి, పాపం లీగల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మైత్రి మూవీ మేకర్స్ వచ్చి ఇచ్చినట్లుంది. 50 లక్షల రూపాయల చెక్కు ఆ పిల్లోడి కుటుంబ సభ్యులకు ఇచ్చారు కిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి. ఆయనతో పాటు తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, మినిస్టర్ గారు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళి పుష్ప 2 నిర్మాణ సంస్థ వెళ్ళి చెక్కిస్తే ఆ మినిస్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు. అండ్ అంతేకాదు, మినిస్టర్ మీడియాతో మాట్లాడుతూ అసలు దీని చుట్టూ రాజకీయాలు ఆపండి, నాన్ సెన్స్ ఆపండి అంటారు. అసలు మొదలెట్టింది ఎవరో చేసింది ఎవరో మనకు తెలియదు, కానీ దీని చుట్టూ రాజకీయాలు ఆపండి, సినిమా పరిశ్రమను ప్రోత్సహించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం, సినిమా పరిశ్రమను మేము ఎప్పుడూ గౌరవిస్తాం, ఆ పిల్లోడి ఆరోగ్య పరిస్థితి ఇంకా సీరియస్గానే ఉంది, కుదుటపడుతూ ఉంది, కోలుకోవాలని చెప్పి కోరుకుందాం. ఒకరి ఇంటి మీద ఇలా దాడి చేశారు అంటే కఠిన చర్యలు తప్పవు, ఇటువంటి విషయాన్ని మేము చూస్తూ ఉపేక్షించమని చెప్పి మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలో అల్లు అర్జున్ వాళ్ళ మామ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి గారిని కలవడం కోసం గాంధీ భవన్కి వెళ్తే తను కలవలేదు, ఆయన వెనుతిరిగి వెళ్ళిపోయారు. అన్ని బ్రేకింగ్స్ వచ్చాయి, ఈవెన్ నేషనల్ మీడియాలో కూడా బ్రేకింగ్స్ వచ్చాయి, కలవలేదు ఆయన్ను వెళ్ళిపోయారు అని చెప్పి. అండ్ అనూహ్యంగా ఆ తర్వాత మళ్ళీ ఆయనను పిలిపించి మరీ దీప్దాస్ మున్షి గారు ప్లస్ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళందరూ కలిశారు. కలవలేదు, వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన ఆయనను మళ్ళీ పిలిపించి కలిశారు.
సో ఇళ్ల మీద దాడులను మేము సహించమంటున్నారు, సినిమా పరిశ్రమను ప్రోత్సహిస్తామంటున్నారు. పుష్ప 2 నిర్మాణ సంస్థతో పాటు వెళ్ళి ఆ బాలుడికి 50 లక్షలు చెక్ అందిస్తూ ఉంటే ఆ చెక్కు మీద ఏ ముఖ్యమంత్రి గారు ఇట్లా చెక్కు మీద ఒక చేయేశారు ఫోటో కోసం. ఇక్కడ అల్లు అర్జున్ వాళ్ళ మామూలు కలవకుండా వెళ్ళిపోతే మళ్ళీ పిలిపించి కలుస్తున్నారు. ఏమో మరి మొత్తం మీద అయితే కాంగ్రెస్ అధిష్టానం కూడా ఈ వ్యతిరేకతను గుర్తించిందేమో. ఓవరాల్గా ఇది నేషనల్ వైడ్ మన మీద ఇంపాక్ట్ చూపెడుతుంది అని చెప్పి వాళ్ళు భయపడ్డట్టున్నారు. Of course Pushpa 2 Allu Arjun national wide పేరు వచ్చింది కాబట్టి ఇది ఒక నేషనల్ ఇష్యూ కూడా అయింది. ఇంటి మీద దాడి చేయడం ఏంటండి, బుద్ధి లేని పని కాకపోతే. మరి కాంగ్రెస్ అధిష్టానం ఏమైనా ఈ విషయంలో జోక్యం చేసుకుంటున్నట్లుంది. బహుశా అందుకేనేమో కొన్ని పరిణామాలు అయితే మారుతూ ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. చూడాలి what next అని.